భద్రాద్రి జిల్లా సమగ్రాభివృద్ధికి కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆదివారం ఐటీసీ విశ్రాంతి భవనంలో జిల్లా సమగ్రాభివృద్ధికి కార్యాచరణ ప్రణాళికలు, భద్రాచలం అభివృద్ధికి బీపీఎల్ ద్వారా సిఎస్ఆర్ నిధులు కేటాయింపు, సీతమ్మ సాగర్, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయుటకు నిధుల మంజూరు, భూసేకరణ, పోడు సమస్య, జిల్లాలో శాంతి భద్రతల పరిస్థితులు, ఆంధ్రలో కలిపిన 5 పంచాయతీలు తిరిగి తెలంగాణలో విలీన ప్రక్రియ తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా, ఎస్పీ డాక్టర్ వినీత్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భద్రాచలం జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పనులు, వాటి పురోగతిపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి నివేదికలు రూపొందించాలని చెప్పారు. జిల్లాకు సంబంధించి శాంతి భద్రతలు, రెవెన్యూ, గోదావరి, ఇసుక రవాణా వివిధ శాఖల ద్వారా చేపట్టిన పనులను ఈ సీజన్లో పూర్తి చేయుటకు చర్యలు చేపట్టాలని చెప్పారు. సీతారామ ప్రాజెక్టు, పోడు భూములు, భూ సమస్యలు, అన్ని శాఖల పెండింగ్ పనులు, మధ్యలో ఆగిపోయిన పనులు సత్వరమే పూర్తి చేయాలని చెప్పారు. పరిపాలనలో నిర్లక్ష్యం, అలసత్వం, అవకతవకలు తావు లేకుండా ప్రజలకు సుపరిపాలన అందించేందుకు అన్ని శాఖలకు బలోపేతం చేయాలని చెప్పారు. జిల్లాలోని 5 నియోజకవర్గాల గిరిజన ప్రాంతమని, గిరిజనులు ఎక్కువగా నివసిస్తున్న జిల్లా అని, ప్రభుత్వం చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసి జిల్లాను అభివృద్ధిలో అగ్రభాగాన నిలపాలని మంత్రి స్పష్టం చేశారు. భద్రాచల పట్టణ అభివృద్ధికి ఐటీసీ నుండి సిఆర్ఎఫ్ నిధులు ప్రతి ఏటా 2.50 కోట్ల రూపాయలు జిల్లా కలెక్టర్కు అందజేయాలని చెప్పారు. రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో కలిపిన 5 గ్రామ పంచాయతీలను తిరిగి మన రాష్ట్రంలో విలీనం చేయడానికి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. భద్రాచలం అభివృద్ధిలో 5 పంచాయతీలు చాలా కీలకమని చెప్పారు. త్వరలోనే ఈ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. జిల్లాకు సంబంధించి ఎలాంటి సమస్యలు రావద్దని చెప్పారు. రామాలయం అభివృద్ధితో భద్రాచలం పట్టణ అభివృద్ధికి పట్టణంలోని రహదారులను, డివైడర్లను ఏర్పాటు తదితర ఏర్పాట్లకు ప్రాతిపదికలను తయారు చేయాలని చెప్పారు. ఈ సమావేశంలో ఎస్పీ వినీత్ పాల్గొన్నారు. వారం రోజుల్లో భద్రాచలం వద్ద వంతెన నిర్మాణం పనులు ప్రారంభం కావాలని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జాతీయ రహదారుల ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గోదావరి వంతెన నిర్మాణ పనులు ప్రగతిపై ఆదివారం ఐటీసీ విశ్రాంతి భవనంలో జాతీయ రహదారుల అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 2022లో కేంద్ర మంత్రి బీసీ కండూరుతో మాట్లాడి విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నం నుంచి భద్రాచలం వరకు 165 కిలోమీటర్ల రహదారిగా ప్రకటించినట్లు చెప్పారు. 1000 కోట్ల రూపాయలతో చేపట్టిన పనులను 2015 సంవత్సరంలో నితిన్ గడ్కరీ కలిసి తాను శంకుస్థాపన చేసినట్లు చెప్పారు. 2015 నుండి 2023 సంవత్సరం వరకు వంతెన పనులు జరుగుతూనే ఉన్నాయని, రానున్న ఫిబ్రవరి మాసాంతం వరకు వంతెన పనులు ఏమాత్రం పెండింగ్ లేకుండా పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. వంతెన నిర్మాణ పనులపై మంత్రి ఫోన్ ద్వారా ఈఎన్సీ గణపతిరెడ్డి, భారత ప్రభుత్వ జాతీయ రహదారుల విభాగం ప్రాంతీయ మేనేజర్ కుష్వాలతో మాట్లాడి తక్షణమే పనులు ప్రారంభించాలని ఆదేశించారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో తాను మాట్లాడతానని, ఎట్టి పరిస్థితుల్లో ఈ వారం రోజుల్లో పనులు ప్రారంభించాలని ఆయన సూచించారు. జాతీయ రహదారుల శాఖ ఈఈ యుగంధర్, డిఈ శైలజ తదితరులు పాల్గొన్నారు. ఆ తర్వాత మంత్రి గోదావరిపై బ్రిడ్జి నిర్మాణం చేసే ప్రదేశంను అధికారులతో కలిసి సందర్శించారు.
మోడల్ డివైడర్స్ ఎక్కడ బెస్ట్ ఇది ఉందామో అక్కడ మనం మన టౌన్ బ్యూటిఫై చేయాలి. ఇది నేషనల్ హైవే పైసలు కాబట్టి you get them. అక్కడ నుంచి తీసుకో ప్రపోజల్స్ పంపిస్తే I will tell మీ ఈఎన్సీకి చెప్తాను, అక్కడ కూడా చెప్తాను. భద్రాచలం టౌన్ పుణ్యక్షేత్రం, దేశ దేశాల వాళ్ళు వస్తారు. కనీసం టౌన్ అన్నా నీట్గా పెట్టుకోవాలి కదా. పెట్టుకోవాలంటే రోడ్స్ కరెక్ట్గా ఉండాలి.
భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయమునకు అత్యంత సమీపంలో నిర్మించిన నూతన వసతి గృహాన్ని ఆదివారం ఉదయం రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు లాంఛనంగా ప్రారంభించారు. కమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో బ్రిడ్జి నుండి రామాలయానికి వెళ్లే రోడ్లో గోదావరి నది ఒడ్డున ఈ వసతి గృహాన్ని కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నిర్మించారు. దాతల సహకారంతో నిర్మించిన ఈ వసతి గృహాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న దాతల సహకారంతో అనేక కష్టాలు పడి ఈ వసతి గృహాన్ని నిర్మించారని, నిర్మించిన కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలియజేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో ఈ వసతి గృహం అభివృద్ధికి, భద్రాచలం అభివృద్ధికి తాను కృషి చేస్తానని కూడా హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఉమ్మడి khammam జిల్లా MLC Tata Madhu, A Jagadish, Chava Lakshminarayana, Motukuru Veeraiah, home needs Ramarao, P Satyanarayana, Parimi Srinivasarao, Abbuneni శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత సుమధురభాషిణీ సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అదేవిధంగా ఇంకెవరైనా దాతలు ఉన్నా కానీ అదే శ్రీ అడుసుమిల్లి జగదీష్ గారిని సంఘ
ఎంత ఉందో అతనికి చెప్పండి ఆయనకి.
భరత్ కుమార్ గారు palvoncha.
బొడ్డు లక్ష్మణ గారి కుమారులు శ్రీ తుమ్మల నాగేశ్వర గారి పేరు కూడా ఉంది. దయచేసి ఎన్వి చౌదరి గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. MANUGURU.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్తో పోటీ పడి జీతాలు తెచ్చుకున్న సందర్భం ఈ రాష్ట్రంలో, ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ సంఘాలు అనేవి ఎక్కడున్నా కూడా సేవా సంస్థలండి. కమ్మ సంఘాలను ఎక్కడ పెట్టినా కుల సంఘాలను ఎవరు అనరు. ఎందుకంటే సమాజం మొత్తం మెచ్చే విధంగా ఈ దేశంలో సేవా కార్యక్రమాలు చేసే ఏ అంటే కమ్మ సంఘాలే. అది కాకతీయ సేవ పేరు ఏదన్నా కావచ్చు. స్కాలర్షిప్లు ఇస్తే 20-25% మిగిలిన కులాల మొత్తానికి స్కాలర్షిప్లు ఇచ్చేది కమ్మ సంఘాలే ఈ దేశంలో. అలాగే వ్యవసాయ సదస్సులు పెట్టినా, బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేసినా, అగ్రికల్చర్ సదస్సులు పెట్టినా.
మళ్ళీ నాకు ఈ ప్రభుత్వంలో అవకాశం వచ్చింది. తప్పకుండా భద్రాద్రి సంబంధించినటువంటి సమస్యలు తోటకూర చెప్పారు. వాటినన్నింటినీ పరిష్కారం చేసే శక్తి ఆ శ్రీరామచంద్రుడు నాకు ఇస్తాడని, గతంలో ఇచ్చినటువంటి శక్తికి మించి ఈ కాలంలో కూడా నాకు అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఇది పుణ్యక్షేత్రం, శ్రీరాముడు నడయాడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి నా రాజకీయ జీవితం ఎక్కువ భాగాన్ని ఈ ప్రాంత అభివృద్ధికి, గిరిజన ప్రాంత అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకి, అందరికీ సౌకర్యం కలిగి ఈ యొక్క భద్రాద్రి పుణ్యక్షేత్రం ఎలసిల్లాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా దేవుడి దయ వల్ల భవిష్యత్తులో ఆ రామాలయానికి కానీ, భద్రాద్రి డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఈ యొక్క భద్రాచలం యొక్క అభివృద్ధికి నా శాయశక్తుల నా ప్రయత్నం ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఉగాది కల్లా అంటే శ్రీరామనవమి లోపలనే నేను శంకుస్థాపన చేసినటువంటి ఈ గోదావరి బ్రిడ్జి మళ్ళీ నా సమక్షంలోనే ప్రారంభిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
పవిత్ర పుణ్యక్షేత్రమైన భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల సందర్భంగా తెప్పోత్సవం వైకుంఠ ద్వార దర్శనంకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా అధికార యంత్రాంగం, దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. డిసెంబర్ 13 నుండి సీతారామచంద్రస్వామి వారి అలంకారాలు రోజుకి ఒకటి చొప్పున నిర్వహిస్తుండగా 22వ తేదీ సాయంత్రం 4 గంటలకు తెప్పోత్సవం, 23వ తేదీ ఉదయం 5 గంటలకు ఉత్తర ద్వార దర్శనం నిర్వహించనున్నారు. ఇప్పటికే గోదావరి నదీ తీరంలో హంసవాహనం ఏర్పాట్లను, అలాగే దేవాలయ ప్రాంతంలో విద్యుత్ దీపాలతో పాటు భక్తులకు ఇబ్బందులు లేకుండా పలు ఏర్పాట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఆదివారం నాడు జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ స్థానిక అధికారులతోనూ దేవాలయ అధికారులతోనూ కలిసి ఏర్పాట్ల గురించి స్వయంగా వివిధ ప్రాంతాల్లో పర్యటించి పరిశీలించారు. ఉత్సవ ఏర్పాట్లన్నీ 20వ తారీఖు నాటికి పూర్తి కావాలని, అందుకు అధికారులందరూ యుద్ధ ప్రాతిపదికన పనిచేసి భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాలని ఈ సందర్భంగా కోరారు. భద్రాచలం అన్నపూర్ణ ఫంక్షన్ హాల్ నందు సమాజ సేవకురాలు మరియు హ్యూమన్ రైట్స్ జిల్లా సెక్రటరీ శ్రీమతి పూసం రవికుమారిని ABN 24 1000 గొంతుకల సంస్థ కాకతీయ నంది అవార్డు ఇచ్చిన సందర్భంగా గ్రీన్ భద్రాద్రి ప్రతినిధులు మరియు హ్యూమన్ రైట్స్ ప్రతినిధులు ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత లయన్ డాక్టర్ గొల్ల భూపతిరావు అధ్యక్షతన వహించారు. అతిథులుగా డాక్టర్ విజయరావు, శ్రీనివాసరావు హాజరైనారు. మరియు గ్రీన్ భద్రాద్రి అధ్యక్షులు బి రాంబాబు, కృష్ణార్జునరావు, లయన్ గాదె మాధవిరెడ్డి, తిరుమలరావు, పుల్లారావు, జిందా మురళి, వీధుల రాంబాబు, గాయకులు చలం, పెద్దిరాజు, అశోక్, శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోల భూపతిరావు మాట్లాడుతూ ఇంకా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నంది అవార్డు వచ్చినందుకు అభినందనలు తెలియజేశారు. సన్మాన గ్రహీత పూసం రవికుమారి మాట్లాడుతూ నన్ను సన్మానించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అమెరికాలో ఆటా బాలోత్సవం. గత దశాబ్ద కాలం నుండి ఇండియాలోని తెలంగాణ రాష్ట్రం పవిత్ర పుణ్యక్షేత్రమైన భద్రాచలం జన్మస్థలం కేంద్రంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక కార్యక్రమాలు నిర్వహించిన ఆటా ఈ ఏడాది అమెరికాలో ఆటా బాలోత్సవం 2024 ఏర్పాటు చేసింది. సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని ఆటా వ్యవస్థాపక అధ్యక్షులు బెక్కంటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జనవరి 13వ తేదీన నిర్వహించే ఆటా బాలోత్సవానికి అమెరికా మిషిగన్ రాష్ట్రంలోని ఫెమింగ్టన్ సిటీలోని శ్రీ భక్త హనుమాన్ దేవాలయం వేదిక కానుంది. ఈ ఉత్సవాలకు శ్రీ అండ్ శ్రీమతి సీతారాం సౌజన్య ఆటా అమెరికా కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. వివరాలు తెలుసుకోవడానికి 9848351370 లేదా 17346129739 నెంబర్కు సంప్రదించాలని కోరారు. అమెరికాలో ఉన్న ప్రతి కళాకారుడు, విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆటా ఫౌండర్ ప్రెసిడెంట్ ఉషా శ్రీనివాస్ కోరారు.
bhaddrahalam పట్టణంలో రాయల్ సలూన్ వారి ఆధ్వర్యంలో ఐటీడీఏ రోడ్లో ఆదివారం నూతన ఏర్పాటు చేసిన ఫుడ్ జోన్ రెస్టారెంట్ ప్రారంభం. ఉమ్మడి khammam జిల్లా ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ ఈ రెస్టారెంట్ను ప్రారంభించగా బీఆర్ఎస్ నియోజకవర్గ నాయకులు రావులపల్లి రాంప్రసాద్, మానే రామకృష్ణ, అరికెల తిరుపతిరావు, ఆకు సునీల్, నర్రా రాము తదితర బీఆర్ఎస్ నాయకులు పాల్గొని నిర్వాహకులు శుభాకాంక్షలు తెలియజేశారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్లో జరుగుతున్న అఖిల భారత కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సమావేశంలో పాల్గొన్న bhadradri kothagudem జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ కార్యదర్శి పరిమి సోమశేఖర్. ఈ సందర్భంగా సోమశేఖర్ మాట్లాడుతూ జాతీయ స్థాయిలో కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్టులు పడుతున్న ఇబ్బందులు, తీసుకోవాల్సిన చర్యల గురించి ఈ సమావేశంలో అగ్రనాయకత్వం చర్చించినట్లు తెలిపారు. 3 రోజుల పాటు జరిగే ఈ జాతీయ సదస్సులో bhadradri kothagudem జిల్లాకు చెందిన పరిమి సోమశేఖర్కు అవకాశం రావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.